శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఇవాల్టి ఏడవ పాసుర అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. కీసు కీసెన్నెంగుం ఆనై చాత్తన్ కలందు అంటే నిన్నటి రోజున మొదటి గోపికని మేల్కొల్పారు మన గోదమ్మ, పక్షులు కూస్తున్నాయి అని. ఇవాల్టి రోజున కీచు కీచుమని భారద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి, తెల్లవారిందని ఇది గుర్తు, మేల్కోమని మేల్కొల్పుతున్నారు. అంటే పక్షులు ఎందుకు మాట్లాడుకుంటున్నాయంటే మేతకి వెళ్ళేటప్పుడు వీరు అంతా ఒక దగ్గర సమావేశమై మాట్లాడుకున్నవి తర్వాత ఒంటరిగా విడిపోయినప్పుడు ఆ మాటలు మూటలుగా గుర్తుంటాయట. అందుకుగా కీసు కీసెన్నెంగుమానై చాత్తన్ కలందు, అది వినబడడం లేదా? పేసిన పేచ్చరవం కేట్టిలయో, వారు మాట్లాడుకునేవి, ఆ పక్షులు కీసు కీసని మాట్లాడుకునేవి నీకు వినిపించట్లేదా అమ్మా అని అడుగుతున్నారు గోదమ్మ. పేయి పెణ్ణే, నిన్నటి పాసురంలో గోపికని పిల్లాయ్ అన్నారు, ఓ పిల్ల అన్నారు. ఇవాల్టి పాసురంలో పేయి పెణ్ణే, ఓ పిచ్చిదానా అంటున్నారు. ఏంటండి పిచ్చి అంటున్నారు అంటే అది పెరుమాళ్ల మీద ఉన్న వ్యామోహము, ప్రేమ. ఈ గోపికకి పెరుమాళ్ల మీదే కాదు, పెరుమాళ్ల యొక్క దాసాను దాసుల వరకు ఉన్నది ప్రేమ. కాసుంపిరప్పుం కలగలప్ప కైపేర్త్, మరి రెండవ గుర్తును చెబుతున్నారు. వారు మెళ్ళో వేసుకున్న ఆభరణాలు అచ్చుతాళి ఆమైతాళి, అంటే మనకెలా సూత్రాలు ఉంటాయో వారికి అలాంటి ఆభరణాలు ఉండేవి మెడలో. అవన్నీ కూడా శబ్దాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? వాసన రంగుజలాయిచ్చియార్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేట్టిలయో అంటే అప్పట్లో కృష్ణ స్పర్శ వల్ల, కృష్ణయ్య వేణుగానం వల్ల, కృష్ణయ్య చక్కగా గోవుల్ని అలా తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేవాడు కదా. అందుకుగా ఆవులు ఎంతో ఔదార్యంగా చిక్కటి పాలనిచ్చేవంట. ఆ పాలని తోడు వేస్తే గట్టిగా ఉండేదంట, పెరుగు రాయి వలె ఉండేదంట. అంటే ఇప్పుడు మనకంటే పెరుగు ఒక గెరిట తీయగానే అదంతా మజ్జిగలా అయిపోతుంది, అంత గట్టిగా ఉండట్లేదు. కానీ అప్పుడు కృష్ణ స్పర్శ వల్ల ఉండే పాలు కాబట్టి గట్టి రాయిలా ఉండడం వల్ల ఆ పెరుగులో, పెద్ద పెద్ద కుండల్లో ఉండే పెరుగులో పెద్ద కవ్వాలని దింపి చేతులతో చిలికేవారట. అలా చిలుకుతున్నప్పుడు వారి చేతులకున్న గాజులు శబ్దము, వారి మెడలో ఉన్న ఆభరణాల శబ్దము, అలాగే తైరరవం పెరుగు చిలికేటప్పుడు మనమైనా మజ్జిగ చిలుకుతుంటే ఒక శబ్దం వస్తుంది కదా, అలానే అక్కడ పెరుగు పెద్ద కవ్వాలతో చిలికేటప్పుడు వస్తున్న శబ్దము, వాటితో పాటు వీరు చాలా సుకుమారులు. ముడి వేసుకొని చిలుకుతుండగా, కానీ అంత పెద్ద కవ్వంతో చిలుకుతున్నప్పుడు వారి కేశాలు ముడి ఊడిపోయినప్పుడు ఆ పరిమళం అంతా వ్యాపిస్తుందంట అని అడుగుతున్నారు. కేట్టిలయో, ఆ శబ్దం వినిపించటం లేదా, ఆ పరిమళం రావట్లేదా, తెల్లవారిందని ఇది కూడా ఒక గుర్తు కదా అని చెప్తున్నారన్నమాట. చక్కగా ఇలా చేసేటప్పుడు వీరు కృష్ణ నామ సంకీర్తన చేస్తూ చేసేవారంట. చక్కటి నామ సంకీర్తన చక్కగా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 5 లక్షల మంది అంటే ఆ శబ్దాలు, ఆ నామ సంకీర్తన పైన లోకాలలో ఉండే దేవాది దేవతల వరకు వినిపించేవంట. అలా వినిపించి ఓహో గోకులంలో తెల్లవారిందనమాట అనుకునేవారంట. ఎంతో చక్కగా మనకి భగవద్గీతలో కృష్ణయ్య అనుగ్రహించారు, ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తించాలి సంసార సాగరంలో, ఎవరి కర్మ వాళ్ళు చేయాలి అని. అలా గోపికలు వారి కర్మ అనుష్ఠానం వాళ్ళు చేస్తూ కృష్ణయ్యకి కైంకర్యం చేస్తున్నారు నామ సంకీర్తనతో. ఎంత విశేషమండి అని చెప్తున్నారు. కేట్టిలయో, అవేమీ వినిపించటం లేదా అని అడుగుతున్నారు. నాయగ పెణ్బిళ్ళాయ్ నారాయణన్ మూర్తి, నీవు గోష్ఠికే నాయకురాలివమ్మా, నీవు లేకుండా మేము వెళతామా? కృష్ణయ్య దూరంగా ఉన్నా కూడా నీ గురించి అడుగుతాడు. అంటే అంతటి గొప్ప వైభవం కలిగిన గోపిక ఈరోజు గోపిక. నాయగ పెణ్బిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై, ఆ నారాయణుడి యొక్క నామము పాడుతున్నారు. మూర్తి అంటే అర్చావతారంలో మన కోసంగా మన ఇంట్లో కూడా వేయించేసి ఉన్న మూర్తి అన్నమాట. మూర్తి అని పాడుతున్నారు. కేశవనై అంటే కేసి అనే గుర్రాన్ని సంహరించాడు కృష్ణ అవతారంలో మన కన్నయ్య, అందుకుగా ఆయనకి కేశవ అని నామం వచ్చిందనమాట. మరి ఈ నామాలు పాడుతున్నారు, నీకు వినిపించట్లేదా, నీకేట్టే కిడత్తియో? తేశముడయ్యాయ్ తిరవేలోరెంబావాయ్, ఏంటి ఈ గోపిక పలకడం లేదు అని చక్కగా కిటికీ రంధ్రాల నుంచి చూస్తే ఈ నామాలు ఆవిడ కూడా చక్కగా పాడుతూ ఆవిడ ఎంతో తేజస్సుగా తయారయ్యారంట. తేసముడయాయ్, అబ్బా ఎంత తేజస్సు కలిగిన దానివమ్మా, స్వామి నామ సంకీర్తన వల్ల నీ దివ్య మంగళ విగ్రహాన్ని మాకు కూడా సేవ సాయించు, అందరం కలిసి కన్నయ్యని చేరుకుందాం అని మన గోదమ్మ ఇవాల్టి గోపికని పిలవగా లోపల గోపిక వచ్చి గోష్ఠికి దాసోహం చేసి చక్కగా వీరి అందరితో కలిసి మళ్ళీ రేపటి గోపిక దగ్గరికి వెళుతున్నారు. ఇవాల్టి పాసురంలోని నామము కేశవ, అంటే కేశ సౌందర్యం కూడా కలిగిన వాడా అని. ఈ కేశ సౌందర్యం ఏ దివ్యదేశంలో ఉంది? తిరుక్కన్నపురం సౌరిరాజ పెరుమాళ్ అన్నమాట. ఇవాల్టి పాసురనామం కేశవ, దివ్యదేశం తిరుక్కన్నపురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.